ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం తేలే టైం ఆసన్నమైంది. మరికొన్ని గంటల్లో బాక్సులు ఓపెన్ కాబోతున్నాయి. కౌంటింగ్ కోసం ఈసీ పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. ఇంతకీ ఎన్ని రౌండ్లలో కౌంటింగ్ ఉండబోతుంది అండ్ ఫైనల్ రిజల్ట్స్ రావడానికి ఎంత టైం పట్టొచ్చు? ఇక భద్రతా ఏర్పాట్ల సంగతి ఏంటి?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. నలభై రెండు టేబుల్స్ పై పది రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. షేక్పేటతో మొదలై ఎర్రగడ్డతో కౌంటింగ్ ముగుస్తుంది. నూట ఎనభై ఆరు మంది సిబ్బంది కౌంటింగ్లో పాల్గొంటారు. వీరికి అదనంగా ఈసీ అబ్జర్వేషన్ టీం పర్యవేక్షణ ఉంటుందన్నారు returning officer Karnan.
Four nought seven polling station ఉన్నాయి. టెన్ రౌండ్స్ చేస్తున్నాం. ఫార్టీ టూ టేబుల్స్ ఉన్నాయి. జనరల్గా ఫోర్టీన్ టేబుల్స్ పెడతాము. స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఫార్టీ టూ టేబుల్స్ పెట్టడం జరిగింది. Because candidates fifty nine candidates ఉన్నారు. సో టైం పడుతుందని చెప్పి ఫార్టీ టూ టేబుల్స్ ఇవ్వడం జరిగింది. టెన్ రౌండ్స్ మ్యాక్సిమం చేయడం జరుగుతుంది. Counting staff total one eighty six members counting staff ఉన్నారు.
కౌంటింగ్ సందర్భంగా జూబ్లీహిల్స్ లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందన్నారు జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్. రెండు వందల యాభై మంది పోలీసులు భద్రతా విధుల్లో ఉంటారు. కౌంటింగ్ కేంద్రం దగ్గరకు గుంపులుగా రావద్దని, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
రేపు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. సో ఎలక్షన్ కమిషన్ నుంచి తర్వాత ఆర్ఓ నుంచి ఎవరికి పర్మిషన్ ఇచ్చారు, those people are permitted. అదర్కి one forty four section ప్రకారం నేను ట్రీట్ చేస్తున్నాను. సో దయచేసి మీరు ప్రొహిబిటరీ ఆర్డర్స్కి రెస్పెక్ట్ చేయండి.
జూబ్లీహిల్స్ లో లక్షా తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు పోలయ్యాయి. అత్యధికంగా బోరబండ డివిజన్లో యాభై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం, అత్యల్పంగా సోమాజిగూడలో నలభై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్లు పోలయ్యాయి. ముప్పై నాలుగు కేంద్రాల్లో అరవై శాతానికి పైగా పోలింగ్ నమోదైంది. నూట తొంభై రెండు కేంద్రాల్లో యాభై శాతం మందికి పైగా ఓటేశారు. డివిజన్ల వారీగా చూసుకుంటే బోరబండలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై మంది, రహమత్ నగర్లో నలభై వేల ఆరు వందల పది మంది, ఎర్రగడ్డలో ఇరవై తొమ్మిది వేల నూట పన్నెండు మంది, వెంగళరావు నగర్లో ఇరవై ఐదు వేల నూట తొంభై ఐదు మంది, షేక్పేటలో ముప్పై ఒక్క వేల నూట ఎనభై రెండు మంది, యూసుఫ్గూడలో ఇరవై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది మంది, సోమాజిగూడలో పద్నాలుగు వేల ఐదు వందల యాభై మూడు మంది ఓటేశారు. అత్యల్పంగా పోలింగ్ నమోదైన కేంద్రాలు షేక్పేట్, యూసుఫ్గూడ, వెంగళరావు నగర్ డివిజన్లలో ఎక్కువగా ఉన్నట్టు ఈసీ గణాంకాలు చెప్తున్నాయి. యాభై శాతానికి పైగా పోలింగ్ నమోదైన రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ కేంద్రాలే ఫలితాన్ని ప్రభావితం చేస్తాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.